హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? Welcome back to Navi Lakshmi YouTube channel. Friends, ఈరోజు నేను ఒక కేజీ రేషన్ బియ్యంతో మెత్తని అట్లు తయారు చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఒక కేజీ రేషన్ బియ్యంతో ఎలా ఎట్లాంటి మెత్తటి అట్లు ఎట్లా తయారు చేయాలని చూపించబోతున్నాను ఫ్రెండ్స్. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అలాగే కావాల్సిన పదార్థాలు నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్, చూడండి. అలాగే ఒక కేజీ రేషన్ బియ్యాన్ని ఒక త్రీ ఫోర్ అవర్స్ నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక కేజీ రేషన్ బియ్యాన్ని, అలాగే రేషన్ బియ్యంలో కొన్ని ఒక కేజీ రేషన్ బియ్యానికి ఒక పావు కిలో వరకు మినప మినపప్పుని యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మినపప్పు అలాగే రేషన్ బియ్యాన్ని ఒక త్రీ ఫోర్ అవర్స్ నానపెట్టుకోవాలి ఫ్రెండ్స్. శుభ్రంగా వాష్ చేసుకోవాలి ఫ్రెండ్స్. శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత త్రీ ఫోర్ అవర్స్ నానపెట్టుకోవాలి. నానపెట్టుకొని శుభ్రంగా కడిగిన తర్వాత నేను వీడియోలో చూపిస్తున్నానుగా ఫ్రెండ్స్, ఇలా మెత్తగా నానిపోయిన తర్వాత ఆ రెండింటిని కూడా ఒక మిక్సీ జార్లో తీసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మనకి అట్ల పిండి అనేది చాలా మెత్తగా రావాలి ఫ్రెండ్స్. మెత్తగా బియ్యము అలాగే మినపప్పు మినపప్పు కూడా మెత్తగా మెత్తని పిండిలాగా తయారైన కూడా మనకు అట్లు అనేవి మెత్తగా వస్తాయి ఫ్రెండ్స్. నేను చూపిస్తున్నాను కదా ఫ్రెండ్స్, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెం బియ్యము అలాగే మినపప్పు అలాగే వాటికి కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ అట్ల పిండిని తయారు చేసుకోవాలి. చూపించు నేను వీడియో చూపిస్తున్నాను కదా, చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా తయారు గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుంటూ కొంచెం కొంచెం వేసుకుంటూ వాటి వాటిలో చూసారా ఫ్రెండ్స్, ఈ బియ్యము మినపప్పు ఎంత మెత్తగా నానిపోయాయో. ఇలా మనం పట్టుకొని ఇట్లా తుంపినప్పుడు రెండు మూడు పీసెస్గా విడిపోయే విడిపోయేటట్టుగా నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్. నానబెట్టుకొని కొన్ని వాయిల్లాగా వేసుకుంటూ కొంచెం కొంచెం వేసుకుంటూ అందులో వాటర్ యాడ్ చేసుకుంటూ మనం అట్ల పిండిని తయారు చేసుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, అట్ల పిండి అనేది ఎంత మెత్తగా వస్తుందో. ఇలా మెత్తటి పిండిని తయారు చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా తయారు చేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, మీరు వీడియోలో చూపిస్తున్న విధంగా చూసారు ఎంత మెత్తగా వచ్చిందో మనకు అట్ల పిండి అనేది. ఇలా పిండి అనేది మెత్తగా మనం గ్రైండ్ చేసుకుంటేనే మనకు అట్లు అనేవి మెత్తగా వస్తాయి ఫ్రెండ్స్. చూసారు కదా, నేను ఆ మిక్సీ జార్లో కూడా కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఆ వాటర్ కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఆ అట్ల పిండిని మొత్తం కూడా ఒకసారి కలుపుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం కూడా ఆ వాటరు అలాగే ఆ పిండి కూడా మొత్తం కూడా మిక్స్ అయ్యేటట్టుగా మొత్తం ఒకసారి కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మొత్తాన్ని కూడా ఒకసారి కలుపుకున్న తర్వాత చూసారా ఎంత మెత్తగా వచ్చింది, చిక్కగా ఉంది, ఇలా మెత్తగా వచ్చింది కదా. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ ఆ మూత పెట్టుకొని ఉంచుకోవాలి ఫ్రెండ్స్. మూత పెట్టుకొని ఉంచుకోవాలి. చూసారా, నేను త్రీ ఫోర్ అవర్స్ తర్వాత ఎలా పిండి అంతా కూడా ఎలా పులిసిపోయిందో చూసారా ఫ్రెండ్స్. ఇలా పులిసిపోయి ఇలా చూసారా ఎంత మెత్తగా అయిపోయింది, ఎంత చిక్కగా ఉందో చూసారా ఫ్రెండ్స్. ఇలా ఇలా చిక్కగున్న అట్ల పిండిలో అట్ల పిండిని వేరొక బౌల్లోకి యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను కొంచెం కొంచెం <coughs> కొంచెం తీసుకుంటున్నాను. ఇందులో కొంచెం సాల్ట్ అలాగే నేను కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే బాగా చిక్కగా ఉంది కదా, అందుకని కొంచెం వాటర్ని కూడా నేను యాడ్ చేసుకుంటున్నాను.
నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం సాల్ట్ అలాగే వాటర్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని మళ్ళీ మొత్తాన్ని కూడా ఒకసారి కలుపుకోవాలి ఫ్రెండ్స్ పిండినంతా కూడా. ఈలోపు గ్యాస్ స్టవ్ వెలిగించుకొని అలాగే మనకి దోశ తావ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఈ తావ వేడయ్యాక చూసారు ఫ్రెండ్స్, ఈ తావ వేడయ్యాక ఈ తావ మొత్తానికి కూడా ఆయిల్ని అప్లై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఆయిల్ లేకపోతే దోశ దానికి పెనానికి అంటుకొని రాదు కదా, అందుకని కొంచెం ఆయిల్ ఆయిల్ అప్లై చేస్తున్నాను. ఆయిల్ వేసిన తర్వాత ఇలా మనకి పప్పు గంట ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఈ పప్పు గంటతోటి కొంచెం కొంచెం వేసుకొని మొత్తం ఆ దోశ తావ మొత్తాన్ని అనుకోవాలి ఫ్రెండ్స్. అనుకొని ఒక బౌల్ మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఈ మూత ఎందుకంటే ఈ ఆవిరిలోనే ఈ మనకి దోశ అనేది ఉడికిపోయింది ఫ్రెండ్స్. అందుకని మనం దోశ వేయగానే పైన మొత్తం మూత పెట్టుకుంటే ఆవిరిలోనే ఉడికిపోయి మెత్తగా అయిపోయింది, స్పాంజీ లాగా అయిపోయింది ఫ్రెండ్స్ ఆ దోశ అనేది. అందుకని చూసారు ఎంత నీట్గా వచ్చిందో, మనకి హోటల్ స్టైల్లో దోశ లాగా వచ్చింది కదా ఫ్రెండ్స్. చూసారు ఎంత మెత్తగా ఉందో. అలా కొంచెం కొంచెం కూడా పిండిని యాడ్ చేసుకుంటూ మనకి పప్పు గంట ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ పప్పు గంటతోటి కొంచెం కొంచెం పిండి తీసుకుని ఇలా దోశ తావు మొత్తం అనుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం కూడా ఆ దోశ తావు మొత్తం అనుకొని పైన బౌల్ కప్పాలి ఫ్రెండ్స్. ఈలోపు చట్నీకి కావాల్సిన నేను పల్లీలు అయితే వేయించుకున్నాను. వేయించుకొని ఇందులో పల్లీలు అలాగే పొట్టును సపరేట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా వీడియోలో చూపిస్తున్న విధంగా ఆ పల్లీలు మొత్తం మంచిగా వేగిపోయాయి. అలాగే పొట్టును కూడా సపరేట్ చేస్తున్నాను. ఇక మొత్తం కూడా దోశలు అన్నీ వేయటం చూసారు ఫ్రెండ్స్, దోశలు ఎంత నీట్గా వచ్చాయో మొత్తం కూడా చూసారా ఫ్రెండ్స్. ఆ దోశలు కూడా మొత్తం నీట్గా వస్తున్నాయి. అలాగే మిగిలిన పిండితో మొత్తం దోశలు వేసుకున్నాను ఫ్రెండ్స్ నేను. అలాగే మొత్తం చూసారా ఫ్రెండ్స్, ఒక బౌల్ మొత్తం పైన కప్పుకోవాలి. చూసారా ఫ్రెండ్స్ దోశలు ఎంత మంచిగా వచ్చాయో, మెత్తగా స్పాంజీ లాగా ఉన్నాయి ఫ్రెండ్స్. మనకి హోటల్ స్టైల్లో కూడా ఇలా రావు కదా ఫ్రెండ్స్. చూసారా ఎంత మెత్తగా ఉన్నాయో, స్పాంజీ లాగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఈలోపు చట్నీని తయారు చేసుకుందాం ఫ్రెండ్స్. నేను ఇందాక పల్లీలు పొట్టును సపరేట్ చేశాను కదా, వాటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడి పల్లి పొడిలాగా తయారు చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా పల్లి పొడిలాగా తయారు చేసుకున్న తర్వాత చూసారు ఫ్రెండ్స్, మెత్తని పొడిలాగా తయారైపోయింది. ఇందులోకి కొంచెం కారము అలాగే కొంచెం ఉప్పు యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. చూసారా కొన్ని వాటర్ కూడా యాడ్ చేసి, కొంతమంది ఇళ్ళల్లో పచ్చిమిర్చి ఎండుమిర్చి ఉండవుగా ఫ్రెండ్స్, అలాంటి వాళ్ళు కారంతో కూడా కారంతో కూడా చట్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది చట్నీ అనేది. మనకి టయానికి మనకి టయానికి పచ్చిమిర్చి అలాగే ఎండుమిర్చి లేనప్పుడు ఇలా కారంతో ట్రై చేస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ చట్నీ రెడీ అయిపోయింది. చట్నీకి పోపు తయారు చేసుకుందాం ఫ్రెండ్స్. పోపుకి కావాల్సిన ఒక ఒక స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అలాగే గిన్నె వేడవగానే కొంచెం ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ ఆయిల్ వేడవగానే ఇందులో కొన్ని తాలింపు గింజలు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇందులో తొలి కొన్ని తాలింపు గింజలు వేసుకున్న తర్వాత ఇవి వేగిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నేను కరివేపాకు వేస్తున్నాను. అలాగే కరివేపాకు యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పల్లి పల్లి చట్నీ ఉందిగా ఫ్రెండ్స్, పల్లి పొడిని, ఆ పల్లి పొడిని కూడా మొత్తం ఇందులో యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా మొత్తం మంచిగా వేగిపోయింది. ఇందులో యాడ్ చేస్తున్నాను. పోపు పోపు పెట్టాను ఫ్రెండ్స్. చట్నీ రెడీ అయిపోయింది. మనం మొత్తాన్ని కూడా మూత సపరేట్ చేసి మొత్తాన్ని కూడా ఒకసారి కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తాన్ని కూడా కలుపుకోవాలి. చూసారా చట్నీ ఎంత మంచిగా వచ్చిందో, మంచి కమ్మటి వాసన వస్తుంది ఫ్రెండ్స్. చూసారా దోశ అట్లు అలాగే పల్లీ చట్నీ చూసారా అసలు ఎంత బాగుందో. చూసారా ఫ్రెండ్స్, అట్లు ఎంత మెత్తగా ఎంత స్పాంజీ లాగా వచ్చాయో. చట్నీ కూడా మరీ చిక్కగా ఉండొద్దు ఫ్రెండ్స్, కొంచెం పలచగా ఉన్నా పర్లేదు, దోశకు కదా సరిపోతుంది ఫ్రెండ్స్. నా ఛా నా ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి friends. First time YouTube channel పెట్టుకున్నాను ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.